హలో వ్యూయర్స్, ఈరోజు మనం తెలుసుకోబోయే స్టోరీ పేరు అత్యాశ. ఒక ఊరిలో రెండు ఎలుకలు ఉండేవి. అవి ఎంతో స్నేహంగా ఉండేవి. ఒకరోజు వాటికి తినడానికి ఆహారం ఏం దొరకలేదు. దాంతో అవి చాలా ఆకలిగా ఉంటాయి. దారిలో వెళుతూ ఒక ఇంట్లో ఎవరూ లేకపోవడం చూసి ఇంట్లోకి వెళ్తాయి. ఆ ఇంట్లో ఒక పెద్ద ఇనుప డబ్బాకి చిన్న కన్నం ఉండడం చూసి దాని ద్వారా లోపలికి వెళ్తాయి. ఆ డబ్బా నిండా ధాన్యం నిలువ ఉంటుంది. ఆ రెండు ఎలుకలు తమ పంట పండిందని సంతోషిస్తాయి. ఆ ధాన్యాన్ని తినడం ప్రారంభిస్తాయి. మొదటి ఎలుక రెండవ ఎలుకతో, నాకు కడుపు నిండింది, నీది కూడా అయిపోతే ఇంక చాలు, బయలుదేరదాం అంటుంది. దాంతో రెండవ ఎలుక అప్పుడేనా అంటుంది. మొదటి ఎలుక ఎవరైనా వస్తే దొరికిపోతాం అని చెప్తుంది. కానీ రెండవ ఎలుక ఆహారం తిని 2 రోజులైంది, మళ్ళీ మనం ఆహారం ఎప్పుడు తింటామో తెలియదు, నేను రాను, ఇంకా తింటాను, వెళ్ళాలనుకుంటే నువ్వు వెళ్ళు అని అంటుంది. ఆ మాటలతో మొదటి ఎలుక నాకు సరిపోయింది, ఎవరూ రాకముందే ఇక్కడి నుండి బయలుదేరుతాను అంటూ వచ్చిన కన్నం గుండానే వెళ్ళిపోయింది. రెండవ ఎలుక మితిమీరి తినడం వల్ల భుక్తాయాసంతో కదలలేక ఆ డబ్బాలోనే ఉండిపోయింది. ఇంతలో ఆ ఇంటి వాళ్ళు వచ్చి డబ్బాలో అలికిడి రావడంతో తెరచి చూడగా ఎలుక ఉంటుంది. దాన్ని కొట్టి చంపేస్తారు. చనిపోయే ముందు ఆ ఎలుక, నా స్నేహితుడు చెప్పిన మాట వినకుండా అత్యాశకు పోయి ప్రాణం మీదకు తెచ్చుకున్నాను అంటూ బాధపడింది. చూసారుగా ఫ్రెండ్స్, అత్యాశ ఎప్పటికైనా ప్రమాదమే. మనకున్న దాంట్లో తృప్తి పడితే ఆనందంగా ఉంటాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.